ఇంట్లో శ్రేయ శ్రీమంతానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. శ్రేయాకి చేస్తున్న ఈ శుభకార్యం శుభప్రదంగా జరిగేటట్టు మావయ్య గారు త్వరగా కోలుకునేటట్టు చెయ్యి స్వామి అంటూ దేవుడికి దండం పెట్టుకుని హారతి ఇస్తుంది అవని. ఇక రాజేంద్ర మాత్రం పల్లవి వైపు కోపంగా చూస్తూనే ఉంటాడు. ఈ ముసలోడు నన్నే చూస్తున్నాడేంటి, కోమాలో ఉండి కూడా నన్ను గుర్తుపడుతున్నాడా అని పల్లవి టెన్షన్ పడుతుంది. పల్లవి, నువ్వు కూడా గర్భవతి అయ్యి ఉంటే నీకు శ్రేయ కలిపి శ్రీమంతం చేసుండేవాళ్లం. నీ భర్తని మచ్చిక చేసుకుని నీ కడుపు పండించుకోవడం నీకు చేతకాలేదు. అవును, అన్నిటిలోనూ తెలివితేటలు చూపిస్తావు, కానీ తల్లివి కావాలనే విషయంలో మాత్రం నీకసలు తెలివి లేకుండా పోయింది అంటూ భానుమతి పల్లవిని తిడుతుంది. నాకిప్పుడు పిల్లల గురించి ఆలోచించే టైం లేదే టైం లేదే మావయ్య పైకి పోతే తప్ప నేను ప్రశాంతంగా ఉండలేను, అది నీకు అర్థం కాదని పల్లవి అనుకుంటుంది. అయినా నువ్వు మాటలతో మారే రకం కాదు, అచ్చం మీ నాన్న పోలిక పోలికలే వచ్చాయి అని భానుమతి సెటైర్ వేస్తుంది. శ్రీ శ్రీమంతం ఏర్పాట్లలో మీనాక్షి కూడా సాయం చేయడం చూసి, ఒసేయ్ అటు చూడు, ఆ మీనాక్షి ఓ పక్కన కూర్చోకుండా అన్ని పనుల్లోనూ సిగ్గు లేకుండా వేలు పెడుతుంది అంటూ పల్లవితో చెప్తుంది భానుమతి. సిగ్గున్నది అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చుండేదే కాదు, దాని ముఖం చూడాలంటేనే నాకు చిరాగ్గా ఉంది అంటుంది పల్లవి. ఇంతలో అమ్మలక్కలందరూ వస్తారు. మీ ఆయన గారు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మీ కోడలికి సీమంతం జరిపిస్తున్నారంటే మీది చాలా పెద్ద మనసండి అని పార్వతీతో అంటారు. వీళ్ళని రెచ్చగొట్టి వదిలేస్తే గ్యారంటీగా ఇంట్లో రచ్చ అవుతుందని పల్లవి అనుకుంటుంది. వదినకు ఇవ్వడానికి చీర, గాజులు, పువ్వులు తెప్పించానత్తయ్య, మీ చేతిలో శ్రేయ వదినకి ఇవ్వండి అంటూ మీనాక్షితో చెప్తుంది ప్రణతి. నువ్వే ఇవ్వమ్మా ప్రణతి అని మీనాక్షి చెప్తే, పెద్దదానివి నువ్విస్తేనే బాగుంటుందమ్మా అంటాడు భరత్. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, నువ్వే ఇవ్వమ్మా ప్రణతి అని మీనాక్షి అంటుంది. ఇక మీనాక్షిని ఇరికించాలని పల్లవి వెళ్తుంది. మీ కోడలు శ్రేయ కోసం చీర గాజులు తెచ్చింది, పెద్దవారు కదా, మరి మీరేం తీస్ తీసుకురాలేదా అని అడుగుతుంది. నేను తెచ్చినా నా కోడలు తెచ్చినా ఒకటే కదమ్మా అని మీనాక్షి అనగానే, నిజమే అనుకోండి, వాటిని మీ చేతులతో ఇస్తేనే బాగుంటుంది కదా అంటుంది పల్లవి. ఇప్పటి వరకు జరిగిన అవమానాలు చాలు, ఇంకా పడదలుచుకోలేదు, అందుకే ప్రణతినే ఇవ్వమని చెప్పాను అంటుంది మీనాక్షి. ఈరోజు కూడా అందరూ నిన్ను అవమానిస్తుంటే చూసి సంతోషపడ్డాం అనుకున్నాను, నువ్వు బాధపడుతుంటే నీ కూతురు కూడా నిన్ను చూసి ఏడవాలి కదా, నువ్వు ఇవ్వనంటే ఎలా అని మనసులో అనుకుంటూ ఉంటుంది పల్లవి. ఇల్లన్నాక ఇంట్లో మనుషుల మధ్య ప్రేమలు ఉన్నట్లే అపార్థాలు మనస్పర్ధలు ఉంటాయి. అవన్నీ మనసులో పెట్టుకుంటే ఎలా అండి? చూడండి, గతంలో మిమ్మల్ని అన్న మాటల గురించి, అవమానాల గురించి నేను కూడా బాధపడుతున్నాను, దయచేసి అవన్నీ మర్చిపోండి అంటూ పల్లవి యాక్ట్ చేస్తుంది. సీమంతం జరుగుతుంటే ఏ ఆడపిల్ల అయినా చాలా సంతోషిస్తుంది, కానీ శ్రేయ మాత్రం అసలు సంతోషంగా లేదు తెలుసా? ఎందుకలా ఉన్నావని అడిగితే ఎంతమంది ఎన్ని చేసినా, ఎంతమంది ముత్తైదులు ఆశీర్వదించినా కన్నతల్లి చేత పసుపు కుంకుమలు తీసుకునే అదృష్టం లేకపోయిందని చాలా బాధపడుతుంది.
తనకి తల్లి లేదు, మీరు కూడా తనకి తల్లి లాంటి వారే కదా. మీ చేత్తో తనకి పసుపు కుంకుమలు ఇచ్చి ఆశీర్వదిస్తే తను చాలా సంతోషిస్తుంది. సీమంతం రోజు తను ఏడుస్తూ బాధపడకూడదంటే మీరు పెద్ద మనసు చేసుకుని శ్రేయాకి బొట్టు పెట్టి ఆశీర్వదించండి అని సెంటిమెంట్తో కొడుతుంది పల్లవి. Thanks for watching.